ఒక్కొక్కడు 10,000 వేసుకొని బస్సులు వేసుకొని హైదరాబాద్కు వస్తారు. లండి కొడకల్లారా, వాడు హీరో మిమ్మల్ని ఇంటికి వెళ్ళినా తీసుకెళ్ళి అంత అన్నమన్నా పెడతారా? జఫా నా కొడుకుల్లాగా తయారయ్యి ఏ వీళ్ళంతా పచ్చి అబద్ధాలురా. రే ఒకటి షేక్ హ్యాండ్ ఇస్తే చేతులు శుభ్రం కడుక్కుంటారా కరోనా వైరస్ లేనప్పుడు కూడా. అలాంటి హీరోలు రా. రే నీకు చెయ్యిస్తాడా? నువ్వేమో చెమటలు బట్టి గురువు హీరో అని చూస్తావు వీళ్ళందరినీ. వీళ్ళు చక్కగా లంజా కొడుకులు చేతిచ్చి గిల్లుతున్నారని చెప్పేసి బాత్రూంలోకి వెళ్ళి సోప్ వేసుకొని రుద్దుకుంటారు నీట్గా. మిమ్మల్ని కుక్క కన్నా హీనంగా చూస్తున్నారా రే. ఇంకా సిగ్గు రాలేదురా మీకు. అరే ఈ నా కొడుకుల గురించి మీకు తెలీదురా బాబు. నేను ఫ్యాన్స్ రా, ఎన్టీ రామారావు ఫ్యాన్స్, చిరంజీవి ఫ్యాన్స్, అంతవరకే అంతవరకే. మనం ఏమి నేర్చుకోవాలో నేర్చుకోవాలో. నా కొడుకుల్ని ఎక్కడ పెట్టాలి అక్కడ పెట్టాలి. That is fans. మన ఇంట్లో పప్పు ఉండదు, ఉప్పు ఉండదు. చెల్లి జాకెట్ చినిగిపోయి చెల్లి చెమట పట్టిపోయి ఉప్పు బేరిపోయి ఉంటుంది చెల్లి డ్రెస్సు. కానీ చిరంజీవి చెల్లికి మాత్రం అత్తర్ బస్త, అత్తర్ సెంటు, అత్తర్ బట్టలు. చిరంజీవి భార్యకి అమ్మ రోజుకి 3-4 శారీలు మార్చాలి. చిరంజీవి అమ్మకి మార్చాలి. చిరంజీవి అమ్మకి మళ్ళా మంచి వేడి వేడి బిర్యానీలు పెట్టాలి. మీ అమ్మకి ఏం పెట్టుతున్నావురా? ఏ రోజు బిర్యానీ పెట్టావురా లండీ కొడకా? ఏమిరా మీకు పోయే కాలం వచ్చింది. రే నీ భార్యకి పట్టి అన్నం పెట్టండి రా. వాళ్ళ ఇంట్లో పంచపక్ష పరమాణాలు ఉంటాయిరా, మన ఇంట్లోనే రా ఏముండదు. మీరు మాత్రం అప్పులు సప్పులు చేసి ఆ సినిమాకి పాల టిన్నులు, బోడి బొండ, బోద కసూర్న లవ్వడ. ఆడబిడ్డలు అయితే చెవుల్లో దూది పెట్టుకోండి అమ్మా, లేదా దూది తీసి వినండమ్మా. నేను మంచిగా చెప్తున్నా.